మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
S P G pastor church number one Dastagiripeta చర్చిలో మేము రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఎనిమిది ఎలక్షన్ గాను పాస్టరేట్ ఎలక్షన్లో మేము జీసస్ ప్యానల్ తరఫున తొమ్మిది మంది పోటీ చేయగా ఆ తొమ్మిది మందిలో మేము మా ప్యానల్ ఆరు మంది గెలుచుకున్నాము. అందులో స్త్రీలు ఇద్దరు, ఉమెన్స్ కేటగిరీలో ఒకరు, జనరల్ కేటగిరీలో ముగ్గురు గెలవడం అయింది. ఏం యూత్లో ఒకరు, జనరల్లో ముగ్గురు, స్త్రీలలో ఇద్దరు, టోటల్గా ఆరు మంది గెలిచడం అయినది. ఈ తొమ్మిది మందికి గాను ఆరు మందిని గెలిచినాము. ఏం మాకు ఎంతగానో సహకరించిన మా యొక్క సంఘ సభ్యులందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాము. మా ఫ్రెండ్స్కు, స్నేహితులకు, పోలీసు వారికి, మీడియా వారికి ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞత తెలుపుతున్నాము. కాబట్టి మేము ఎంతగానో చర్చిని డెవలప్ చేయటకు సహాయపడతామని, మా వంతు కృషి చేస్తామని ఆశిస్తున్నాము. ఏం సమయం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞత తెలుపుతూ పాస్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఏం వారి ఆశీస్సులతో, పోలీసు వారి సహకారంతో, మీడియా వారి సహకారంతో ఈ ఎలక్షన్లు సామాన్యంగా బాగా జరిగి జరిపించారు. చాలా సింపుల్గా మార్గదర్శకంగా జరిపించారు. మేమేదో ప్రజలు బయట గలాటలు జరుగుతాయని ఊహించుకున్నాము. ఏది లేకుండా నిమ్మలంగా ప్రశాంతంగా జరిగినాయి. చాలా సంతోషము. చాలా సంతోషంగా జరిపించిన మా రెవరెండ్ ఆ ప్రేమచంద్ర బాబు గారికి, పే రంజిత్ బాబు గారికి, కోలాట రాజు రాజుబాబు గారికి, స్టీఫెన్ బాబు గారికి, ఇంకా పేరు పేరున వారికి వచ్చిన గురువులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము.
రంజిత్ బాబు గారికి, కోలాట రాజుబాబు గారికి, స్టీఫెన్ బాబు స్టీఫెన్ గురువులమ్మలకు, నంద్యాల కమిటీ మెంబర్స్, నంద్యాల కమిటీ సభ్యులు.
ఏం కావున మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటితో ఈ సమయం ఇచ్చినందుకు మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. ఈ రోజు మరి ఈ రోజు S P G one ప్రాస్టేట్ one elections జరగడం జరిగింది. Two thousand twenty five to two thousand twenty eight ట్రైనం గాను ఈ రోజు మరి పాస్టేట్ కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఆ ఎన్నుకోవడంలో మరి మేము జనరల్ కేటగిరీ తరపున ముగ్గురము, స్త్రీల కేటగిరీలో ఇద్దరము, యూత్ కు ఒకరము రావడం జరిగింది. ఈ six members out of nine కు సిక్స్ మెంబర్స్ గెలవడం జరిగింది. ఈ రోజు మేము కమిటీ విన్నర్స్ గా ఉన్నాము. ఆ ఈ రోజు మమ్మల్ని అందరినీ గెలిపించిన మా సంఘ సభ్యులందరికీ పేరు పేరున మా కమిటీ సభ్యులందరి తరపున నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
అంతేకాకుండా మరి ఈ ఎన్నికలు ఈ ఎన్నికలను ఇంత చక్కగా నిర్వహించిన పాస్టర్స్ కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాళ్ళు ఎంతో ఓపికగా మాతో ఖచ్చితంగా అందరినీ పారదర్శకంగా పరిశీలిస్తూ ఎన్నికలు జరిపించారు. అంతేకాకుండా మరి ఎక్కడ గొడవలు జరగకోకుండా మరి పోలీసు సిబ్బంది వారు మరి సామరస్యంతో అందరినీ అందరినీ బ- మరి ఎక్కడ అలిగేషన్స్ లేకుండా వారిని అందరినీ మరి కంట్రోల్ చేస్తూ ఇంతవరకు మమ్మల్ని కూల్ గా మరి ఎన్నికలు జరుపుకునేటట్లు చేసినందుకు పోలీస్ వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. మా అందరి మా మాకందరికీ సహకరించి మరి ఎటువంటి మరి ఎటు- ఏ ఎక్కడ ఏ ఘర్షణ వాతావరణాన్ని క్రియేట్ చేయకోకుండా అందరికి న్యాయం జరిగేటట్లు మరి మీడియా సహోదరులందరూ కూడా మా దగ్గరకు వచ్చి మాకు పొద్దున్న నుంచి మాతోనే ఉండి సహకరిస్తున్నందుకు మీడియా సహోదరులకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you so much. Thank you అందరికి. ముఖ్యంగా సంఘ సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము మమ్మల్ని గెలిపించినందుకు. ఈ ఈ ఈ ఎన్నికలు జరగడంతో మరి మేము గెలిచిన కమిటీ మెంబర్స్ అందరికీ మాకు ఎంతో బాధ్యతలు ఉన్నాయి. మరి మా పా- ఈ చర్చ్ను ఎంతో డెవలప్మెంట్ వైపుకు తీసుకెళ్ళాలి. మరి ఆర్చ్ అయితేనేమి, బెల్ టవర్ అయితేనేమి కట్టడానికి మేము కృషి
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థ్రోంబోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.